బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
అరవకు, కదిలితే సూదిరిగిపోద్ది.
ఇది నా పెళ్ళాం కన్నా పెద్ద రాక్షసులా ఉంది.
ఆడది రాక్షసి కాదురా, దేవత.
ఎవడా కోత కూసింది? బాబాయ్ నువ్వా? నువ్వేంటి ఇక్కడ?
చేసిన పాపాలకి వేసిన ఏసాలకి ఫలితం అనుభవిస్తున్నాను రా. అర్థం కావట్లేదా? నేనెరిగిన బాబాయ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావా? కానీ ఇది నిజంరా. తాగుడు ఎక్కువై లివర్ పాడై నేను రోడ్డున పడితే అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోతే మా ఆవిడ నన్ను ఆసుపత్రిలో చేర్పించిందిరా.
మీ ఆవిడ? చింతామణి నీకు భార్య?
నా భార్యే కాదురా, ఆవిడ నా ప్రాణాలు కాపాడిన దేవతరా.
ఊరుకోవయ్యా, అసలే నీ కొంటో బాలేదు, పైగా డాక్టర్లు కూడా ఎక్కువ మాట్లాడొద్దు అన్నారు.
మాట్లాడండి, ఇప్పుడు కూడా నిజం మాట్లాడకపోతే ఇవాళ దేవుడు మంచాన పడేశాడు, రేపు మాట కూడా పడేస్తాడేమో.
ఊరుకోవయ్యా.
ఒరే సుందరం, అయ్యి కావాలి ఈ కావాలి ఉన్నాడో లేడో తెలియని దేవుడికి కోటి దండాలు ఎట్టుకుంటావురా. అలాంటిది అన్నీ ఇస్తూ మనల్ని కంటికి రెప్పలా కాపాడే ఈ దేవతలను మాత్రం గుర్తించలేని మూర్ఖులం రా మనం. ఒరే అబ్బాయి, మీ తాత తర్వాత తాత అంతటి వాడిని అన్నావు, మీ తాతను నాలో చూసుకుంటున్నాను అన్నావు, కానీ ఈ బాబాయ్ మనిషి కాడురా, పశువురా.
ఇదిగో ఆపుతావా?
తాగొద్దయ్యా అని బ్రతిమిలాడింది. చెస్, ఆడది నాకు చెప్పడం ఏంటని అహంకారంతో చీ అన్నాను, చేదరించుకున్నాను, ఇంటి నుంచి గెంటేశాను రా. అప్పుడైనా ఈ పిచ్చిది తన సుఖం కోసం తన దారి తను చూసుకోవచ్చు కదరా. కానీ ఏం లేదు, నాకెదురుగా హోటల్ పెట్టింది. నన్ను సాధించడానికే ఈ పోటీ హోటల్ పెట్టింది అనుకున్నాను. కానీ ఈ తాగుబోతు మొగుడు ఏమైపోతాడో అని కాసు కూర్చున్న దేవతరా ఇది. దీని కాళ్ళు పట్టుకున్న రుణం తీర్చుకోలేనురా.
ఏందయ్యా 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 ఇది? చూడు బాబు, బాబు, ఇంతకాలం వాడు నన్ను తాగి నన్ను ఏడిపించాడు, ఇప్పుడు ఏడ్చి నన్ను ఏడిపిస్తున్నాడు. వాడిని ఏడవద్దని చెప్పయ్యా, వాడు ఏడిస్తే నేను చూడలేనయ్యా, నేను చూడలేను.
ఒరే సుందరం, మా జీవితాలు మీకు పాఠాలు కావాలరా. అందుకే చెప్తున్నాను, మగాళ్ళలో మగాడిననే పొగరే ఉంటుంది, కానీ ఆడదానిలో అందం, ఆకర్షణ, అణుకువ, ఆత్మీయత కలిగిన అమ్ముంటదిరా. నువ్వు దాన్ని పల్లకి ఎక్కించి తిప్పక్కర్లేదురా. అది కష్టపడ్డప్పుడు దాని నుదుటి నుంచి వచ్చే చెమటని నీ చేతులతో తుడిస్తే నా మొగుడు దేవుడు అని పొంగిపోయే వెర్రిబాగులదిరా ఈ ఆడది.
ఇదిగో ఇక్కడ చింతామణి ఎవరండి?
నేనే
ఆయనకేవో టెస్టులు చేయాలంట, డాక్టర్ గారు తీసుకురమ్మంటున్నారు.
వస్తున్నా.
ఇదిగో క్యారేజ్, మీ ఆవిడనుకుంటా తెచ్చిచ్చి వెళ్ళిపోయింది. చూడ్డానికి చదువుకున్న అమ్మాయిలా ఉన్నా వట్టి వెర్రి బగులదనుకుంటా. మా ఆయన నేను పెడితే తిండు, ఎలాగోలా నువ్వే తినిపించు అంది. ఇటు తిరుగు, నీ ఒంటికి కారం మంచిది కాదని కూరలో కారం తక్కువ వేసిందంట. కోపం మీద వేయలేదనుకుంటావేమో అని చెప్పమంది. ఆడది కదా, కంటికి రెప్పలా చూసుకోవాలని తను అనుకుంటుంది. మగాడివి కదా, కంట్లో నలుసని నువ్వనుకుంటున్నావు. మరి మీ ఇద్దరికి ఎలా కుదిరిందో నాకర్థం కావడం లేదు.
కంగారులో మందులన్నీ మర్చిపోయాను. ఏంది బాబు ఇంకా బోన్సేలేదా? నేను పెట్టనా? తల్లి లాంటిదన్నయ్యా, తప్పేం లేదు. చూడయ్యా, నేను నీ అంత చదువుకోలేదు, కానీ జీవితాన్ని చదువుకున్న అనుభవంతో ఒక్క మాట చెప్పనా? మగాడికి ప్రపంచమంతా సంసారమేనయ్యా, కానీ ఆడదానికి సంసారమే ప్రపంచం. అర్థం చేసుకోవయ్యా. మనం ప్రేమించిన వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం. పిచ్చి పిచ్చి ఆలోచనలేమీ పెట్టుకోకుండా అమ్మాయిని ఇంటికి తెచ్చుకో.
అమ్మా,
ఏందయ్యా ఇది? చచా ఊరుకో. పిచ్చి పిల్లాడా, ఆడక్కడ ఏం కంగారు పడుతున్నాడో ఏంటో, ఎల్లి చూసొత్తాను.
అమ్మా, అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు?
నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే గనుక.
సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకినా లేదు కదా.
దూరం దూరం.
దొంగ.
ఏమ్మా, వెళ్ళడానికి నిర్ణయించుకున్నావా?
సులోచన, నా మాట వినమ్మా. ఏదో నా కాపురం కూలిపోతుందన్న బాధలో నిన్నన్ని మాటలన్నాను, అంతేకాని.
పాపం సుందరం కావాలని చేసిన తప్పు కాదమ్మా. అన్నీ తెలుసు అనుకునే వెర్రిబాగులువాడు. నా మాట వినమ్మా.
అవునమ్మా.
ఏమయ్యా, మా ఇంటి ముందు కోతులాడుతున్నాయా? వీళ్ళలో గొడవలు ఉండవా? ప్రతి వాడికి సుందరం కూడా కావాలి. తప్పుకోండి, ఏదో గోల. మామగారు కొంచెం జరగండి. ఆంటీ కాస్త సైడ్ ఇద్దరు. మీరు కూడా ఏంటండి యంగ్స్టర్స్ ఎంకరేజ్ చేయకుండా తప్పుకోండి. ఈ సంగతి ఏంటి? వెళ్ళిపోతావా? వెనక్కి తిరుగు తిరుగు.
ఏమైనా సుందరానికి తొందర ఎక్కువే. ఏంటి
సుందరం కూడా తీసుకెళ్ళాడే.
నీ ఇష్టం.
మీరేంటి ఎవరికి లైన్ వేస్తున్నారు?
మూవయ్యాడు అనుకున్నాను, ఇదేటి నీరు గారిపోయాడేటి?
సుందరంతో పెట్టుకుంటే అంతే మరి. ఏంటి పిలిచావా?
పోండి.
అది సంగతి. ఎరా బ్యాలెన్స్ ఇచ్చేయమంటావా?